BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఇంతేకదా మనిషి జీవితం అంటే అన్న అంశం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇవి లతా మంగేష్కర్ గారి ఆఖరి మాటలు అన్న అంశంతో నేను చదవడం జరిగింది. అవి ఎంతవరకు సత్యం అనేది తెలియదు, కానీ జీవిత సత్యాలు మాత్రం ఇవే. లోకంలో మరణాన్ని మించిన సత్యం మరేదీ లేదు. అత్యంత విలువైన బ్రాండెడ్ కార్లు నా ఇంటి గ్యారేజీలో ఉన్నాయి. నేను చక్రాల కుర్చీలో తిరుగుతున్నాను. విలువైన వస్త్రాలు, విలువైన అలంకార సాధనాలు, విలువైన రకరకాల పాదరక్షలు, అమూల్యమైన వస్తువులన్నీ నా ఇంట్లో పడి ఉన్నాయి. కానీ ఆసుపత్రిలో వారిచ్చిన చిన్న గౌను వేసుకుని నేను ఉన్నాను. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు చాలానే ఉంది, కానీ నాకు ఏదీ ఉపయోగం లేదు ఇప్పుడు. నా ఇల్లు ఒక రాజభవనంలో ఉంది, కానీ నేను ఆసుపత్రిలో ఒక చిన్న బెడ్ మీద ఉన్నాను. ప్రపంచంలో ఉన్న ఫైవ్ స్టార్ హోటల్స్ అన్నిటికీ ప్రయాణం చేసేదాన్ని. ఇప్పుడు ఆసుపత్రిలో ఆ టెస్ట్కి ఈ టెస్ట్కి ల్యాబ్లకు మారి మారి వెళ్తున్నాను. ఆనాడు నిత్యం శిరోజ అలంకరణల వారు వచ్చి శిరోజాలు అలంకరించేవారు. ఈనాడు నాకు శిరస్సుపై శిరోజాలే లేవు. ప్రసిద్ధి చెందిన హోటల్స్లోనే ఆహారం తింటూ ఉండేదాన్ని. కానీ ఈనాడు పగలు రెండు మాత్రలు, రాత్రి ఒకటి చిటికెడు ఉప్పు. ప్రత్యేక జెట్ విమానంలో ప్రపంచం అంతా తిరిగేదాన్ని. కానీ నేడు ఆసుపత్రి వరండా దాకా వెళ్ళడానికి ఇద్దరు అటెండర్లు సాయం చేస్తున్నారు. ఏ సంపద వసతులు ఏవీ నాకు సహాయపడలేదు, ఏ విధమైన ఓదార్పు నివ్వలేదు. కానీ కొంతమంది ఆత్మీయుల ఆత్మీయత, ఆప్యాయత, వారి ప్రార్థనలు నాకు జీవం పోస్తున్నాయి. ఇంతేనండి ఈ జీవితం. ఎవరికీ సహాయం చేయలేని ధనం, దైవ కార్యక్రమాలకు ఉపయోగించిన ధనం వృధానే. ఉన్నదానిలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు వినియోగిస్తూ మంచి మనసు ఉన్న వారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమను చూపించండి. అంతకు మించిన జీవిత పరమార్థం మరొకటి లేదు.